పేద ప్రజలకు వైద్య, విద్య, వైద్యం అందించాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ దుర్మార్గపు నారావారి కూటమి ప్రభుత్వం వాటిని కార్పొరేట్ సంస్థలకు అమ్మేస్తుందని వైసీపీ జిల్లా అధ్యక్షుడు ముదునూరి ప్రసాదరాజు విమర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. నరసాపురం వైసీపీ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్, పంజా సెంటర్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ చేశారు. నరసాపురం ఆర్డీఓ దాసరాజుకు వినతి పత్రాన్ని అందించి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే నిలుపుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గూడూరు ఉమా బాల, బరిశ్రీ వెంకటరమణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి వైద్యం అందాలా, కరోనా లాంటి విపత్తుని ఈ దేశ ప్రజలు ప్రపంచమంతా కూడా ఎదుర్కొంది. ఆ రోజున పేదవారికి సరైనటువంటి వైద్యం అందక ఎంతో మంది చనిపోవటం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్ అంటే చులకన భావం ప్రజల్లో ఏర్పడింది. కానీ ప్రజల అవసరాన్ని గుర్తించి ప్రతి జిల్లాలోని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలని, దానికి కావలసినటువంటి వైద్య విద్యార్థులను తయారు చేసేటువంటి కళాశాలలు ఉండాలని, సుమారు ప్రతి జిల్లాకి ఆ రోజున అప్పుడున్నటువంటి పోను పదిహేడు మెడికల్ కాలేజీల్ని గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేయటం జరిగింది. ప్రతి జిల్లాలోని ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, వైద్య కళాశాల నిమిత్తం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి పదిహేడు కాలేజీల్ని మరి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం, సంవత్సరంలోనే ప్రభుత్వం మారింది. ఏడు మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు పని పూర్తయి ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇంకా మిగిలినటువంటి పది కళాశాలలు ఆ రోజున ఎన్నికల టైంలో ఏదైతే ఉన్నాయో అదే రకంగా ఈ రోజు వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజున నిధుల్ని ఖర్చు పెట్టి పనులు చేయించడమే కాదు, ఈ రోజున ఉన్నటువంటి మెడికల్ కళాశాలల్ని ప్రభుత్వం పనులు పూర్తి చేయకుండా ఆ మంచి పేరు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందన్నటువంటి దురుద్దేశంతో ప్రైవేటు యాజమాన్యానికి దారాదత్తం చేయటానికి నిర్ణయం తీసుకోవటం ఒక దుర్మార్గమైనటువంటి చర్య. మంచి ఉద్దేశం పేదలకి, సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలని. ఈ రోజున అలాంటి నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలోనే మెడికల్ కాలేజీల దగ్గర నిరసన చేపట్టడం, ప్రభుత్వానికి విన్నపించడం జరిగింది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రాష్ట్ర ప్రజలు, పేదవారు అన్యాయంగా ఇబ్బంది పడతారు.
ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆ రోజున ఆరోగ్యశ్రీ పెట్టడం వల్ల ఈ రోజున సామాన్య ప్రజానీకం పెద్ద ఇబ్బంది వస్తే ఆరోగ్యానికి ఉచితంగా వైద్యం చేయించేటువంటి అవకాశాన్ని ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు కల్పించాడు. దాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు మరింతగా ఆ వైద్యాన్ని విస్తరించారు.